వనదేవతలైనటువంటి సమ్మక్క సారలమ్మ, సమ్మక్క సారక్క కొలువై ఉంటారు. అటవీ ప్రాంతంలోనే ఉంటారు. 2 సంవత్సరాలకోసారి అద్భుతమైనటువంటి గిరిజన కుంభమేళా జరుగుతుంది అక్కడ. ఈ సందర్భంగా ములుగులో పెట్టినటువంటి గిరిజన విశ్వవిద్యాలయానికి సమ్మక్క సారక్క నామకరణం చేయడం నిజంగా గిరిజనుల యొక్క సెంటిమెంటును, Telangana ప్రజల యొక్క సెంటిమెంటును, హిందూ బంధువుల యొక్క సెంటిమెంటును ఈరోజు గౌరవించిన వాళ్ళు అవుతామని మనం చేస్తా ఉన్నాను. గిరిజన యొక్క సంరక్షణ కోసం, గిరిజన హక్కుల కోసం, గిరిజన ఆచార వ్యవహారాల పరిరక్షణ కోసం ఆది పరాశక్తియే సమ్మక్క సారక్క రూపంలో మరి గిరిజనులు రక్షించిందనేటువంటి విశ్వాసము గిరిజన సమాజంలో ఉంటుంది. కాబట్టి ఈరోజు గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే, ఆ విశ్వవిద్యాలయానికి సమ్మక్క సారలమ్మ లేక సమ్మక్క సారక్క నామకరణం చేయడం అనేటువంటిది.